Hi friends, welcome to my channel Raji vlogs. నేను మీ రాజ్యలక్ష్మిని. ఇదిగోండి, వెంటంటే ఇలా పెడతారండి. తపేళ పెట్టి తపేళలో అట్లా గడ్డి కూడా రౌండ్గా చుట్టి పెడతాము. దానిపైన రెండు పుల్లలు అయితే పెడతాము. పుల్లలు ఎందుకంటే మనం ఇంకా గడ్డి కదలకుండా ఉంటుందన్నమాట. మనం ఇవి పెడతాం కదా, కుడుములు చేసి రాగి ఆకుల్లో సొద్దపిండి అప్పాలు చేసి పెడతాం కదా, అవి కదలకుండా ఉంటాయి. నీళ్లు పొంగినా కానీ పైకి రావన్నమాట, ఇంకా కుడుముల మీదకి రావు. అవిగోండి సొద్దపిండి కుడుములు ఇవి. మేము అలసందలు కూడా నానబోసి వేసాము. ఒక్క ఉడుకు రానిచ్చాము. అలసందలు ఉడుకు రానిచ్చి వాటిని సజ్జపిండిలో వేసి కలిపాము. బెల్లం, సజ్జపిండి, అలసందలు, కొంచెం లైట్గా ఉప్పు ఈ మూడు వేసి మంచిగా కలుపుకొని అదిగోండి ఇంకా ఇట్లా అయితే అట్లా చూసారా, స్టవ్ వేడి వస్తుంది, ఆవిరి తపేళ ఆవిరి వచ్చినప్పుడు మనం వేయాలన్నమాట ఇంకా ఈ కుడుములు. ఇది రాగి ఆకు మీద చేసుకుంటే మంచి ఆరోగ్యం కూడానండి. వెనకటి రోజుల్లో ఇట్లా చేసేవాళ్ళు బాగా. ఇప్పుడు ఎవరు ఇడ్లీ పాత్రలో పెట్టుకుంటున్నారు. మనకి అప్పుడు రాగి ఆకు నుంచి అందేవి అందవు ఇడ్లీ పాత్రలో పెట్టుకుంటే. ఇట్లా రాగి ఆకు మీద చేసుకొని తింటేనే మనకు ఆరోగ్యం అన్నమాట కుడుములు అనేది. అసలు ఇంకా టేస్ట్ అయితే సూపర్ టేస్ట్ అండి, అంత బాగుంటాయి. ఇంకా మా పిన్ని చేస్తుంది, తను బాగా చేస్తుంది కుడుములు చేయటం. అదిగోండి, ఏం లేదండి, ఈజీనే. మనమైన వెంటి పెట్టి చేసుకోవటం అంటే మనకు తెలియదు కదా. అదిగోండి, కొంచెం పిండే చిన్న తపేళ పెట్టుకున్నాం. అదిగో వరుసకి ఒక వరుసకి ఐదు వస్తాయి. అట్లా ఒకదాని పక్కన ఒకటి, ఒకదాని పక్కన ఒకటి, అదిగో అట్లా ఆ పక్కన ఇంకొకటి పక్క పట్టుద్ది. ఇంక పెట్టేసి మనం మూత పెట్టేయాలన్నమాట. ఆ ఐదు పెట్టి ఆకులు పెద్దవి అయినాయి, ఇంకా ఇంకా బాగా పెద్ద ఆకులు. అది చూసారుగా, అట్లా ఐదు పెట్టేసింది కదా. ఇప్పుడు మూత పెడతామన్నమాట. మూత పెట్టి మళ్ళీ ఆవిరి వచ్చిద్ది అనమాట. ఇవి ఇంకా కాస్త కుక్ అయ్యాక ఆ ఆవిరి అనేది కింద మనం ఎసురు పోసాం కదా ఆ ఇంట్లో, ఆవిరి వచ్చుద్ది. ఆవిరి వచ్చినప్పుడు మళ్ళీ తీసి మళ్ళీ మనం ఇంకో రెండో ట్రిప్ వేయాలన్నమాట.
కుడుములు అయితే రెడీ అయ్యాయి.
అట్లా ఇంకెన్ని ట్రిప్పులు అయితే అన్ని ట్రిప్పులు వేసుకోవచ్చు మనము, పెద్ద మరిన్ని చేసుకోవాలంటే.
ఇదిగోండి సొద్ద కుడుములు. వీటిల్లో అలసందలు పోసాము.
ఇదిగోండి సొద్ద కుడుములు అయితే రెడీ అయినాయి చూసారుగా.
సూపర్ టేస్ట్ ఉంటాయి అలసందలు పోసి కుడుములు చేస్తే బాగుంటుంది.
అవి బాగా ఉడికి వచ్చినాయి. అవి అలసందలు తింటంటే ఇంక అలసందలు గుడ్లు గుడ్లుగా చాలా బాగా టేస్ట్గా ఉంటుందండి.
రాగి ఆకు చేసి మేము ఇడ్లీలోకి సర్వ్ చేస్తాము.
నములుతుంటే కూడా రుచిగా అలసందల టేస్టు అను ఈ సజ్జపిండి ఉడికి టేస్ట్ అయితే మహా బాగుంటుంది.
చూసారా ఎంత బాగున్నాయో, తింటుంటే టేస్ట్ కూడా బాగుంటాయి. అప్పుడు వీటిని ఉండ్రాళ్ళు అనేవాళ్ళు చేసేవాళ్ళు.
ఇంకా మీరు కూడా చేసుకోవాలనుకునే వాళ్ళు చాలా ఈజీ అనండి.
కుడుముల పైన అలసందలు చేసి పెడతారనమాట.
అవి కుడు ఉండ్రాళ్ళు అట్లా చేసేవాళ్ళు అప్పుడు.
అంత పెద్దవి చేసుకుని తినేవాళ్ళు. అసలు నెయ్యి వేసుకొని పేరు నెయ్యిలో కానీ వెన్నలో కానీ అప్పుడప్పుడు తీసిన వెన్నలో కానీ కుడుము పెట్టుకొని నంజుకొని తింటుంటే ఉంటుందండి.
ఇది వినాయక చవితి కోసం చేసాము కుడుములు. చిన్న చిన్న ఉండ్రాళ్ళు గుండ్రంగా చిటికె చేసి అవి ఇదే కాబట్టి ఇప్పుడు మూడు స్వామివారికి పెట్టాము.
అసలు మా భలే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా కుడుములు అయితే చేసుకోండి.
చక్కెర పాయసం, గారెలు, కూరలు,
చాలా టేస్టీ కుడుములు కదా, ఎంత బాగుంటాయో.
వడపప్పు, పానకం, అటుకులు అటుకులు కంపల్సరీ కానీ మేము చెరకు రసం వేసాము.
వినాయక చవితికి అయితే స్పెషల్ అండి కుడుములు. అమ్మమ్మ కాలం నాటి కుడుములు అనమాట ఇవి. అమ్మమ్మని అడిగా, మా పిన్ని నాకు తెలియదు అలసందలు ఎలా పొయ్యాలో అన్నది.
స్వామివారికి ఇష్టం కదా, అవి పెట్టామన్నమాట.
అమ్మమ్మకు చూడండి ఎంత గుర్తు.
ఈ కుడుములు అయితే సూపర్ టేస్ట్, మామూలు కాదు.
అంటే కుడుములు చేసుకుంటాం కానీ ప్రత్యేకంగా అలసందలు అయితే తెచ్చుకోం కదా. అమ్మమ్మ చెప్పింది అలసందలు నానబెట్టి ఒక కుడుకు రానిచ్చి కలపండి అని.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.
బాయ్ అండి.